హలో అండి, నేను నూర్జహాన్. అందరూ ఎలా ఉన్నారు? ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండల్లో మన Midde thota చూపిస్తాను. ఈరోజు మందారాలు ఎంత చక్కగా సమ్మర్లో కూడా పూపిచ్చుకోవచ్చు. Garden అందంగా కనిపిస్తుందండి. చూసారా ఈ మొక్కలతో ఈ పూలతో ఎంత అందంగా ఉందో. మొగ్గలు చూసారా? అయిగోండి ఎన్ని మొగ్గలు. ఈ పింక్ కలరు ఈ నిన్న 2 పూలు పూసినాయి. ఈరోజు అంతా మన గార్డెన్లో ఉన్న మందార మొక్కలు చూద్దాము. దానికి అందం అండి ఈ మందారాలు. ఒక్కరోజే ఉన్న ఎంత అందంగా కనిపిస్తుంటాయి. ఈ కుండీ చూసారా? ఈ కుండీలో 3 వేసాను అనమాట. 3 చెట్లు మందారం. కొంచెం వెడల్పుగా ఉందని ఇదిగోండి 1 2 3 మొగ్గలు చూసారా ఎట్లా వచ్చినాయి. ఇది డార్క్ పింక్. ఇది రేపు ఇచ్చిద్దండి. నేను ఈరోజు వీడియో చేస్తున్నాను, రేపు ఫోటో పెడతాను. తర్వాత ఇది ఆరెంజ్, ఎంత బాగుందో చూసారా ఫ్లవరు. మొగ్గలు చూడండి. ఇది పింక్, ఇది ఒక కలర్ వెరైటీగా ఉంది. పెద్ద పువ్వు, లోపల వైట్ ఉంటుంది చూడండి. చాలా అందంగా కనిపిస్తుంది. మొగ్గలు అయితే విపరీతంగా మొగ్గలు. ఈరోజు మన గార్డెన్లో ఉన్న అన్ని రకాల మందారాలు చూపిస్తానండి. ఇక్కడ చూసారా కుంకుమ మందారం. ఇది ఒకటి కొమ్మ పెట్టాను, కొమ్మ వచ్చింది. మనం నాటు వెరైటీస్ కనుక వేసుకుంటే పురుగే రాదు. వైటు, పింకు, ఎల్లో, రెడ్ ఇవి నాటు ఉంటాయండి. కుంకుమ మందారం ఒకటి, ఇంకోటి ముద్ద ఉంటుంది కదా మామూలు ముద్ద మందారం, అది. ఇది కుంకుమ మందారం. అదిగోండి మొగ్గలు చూసారు ఎన్ని మొగ్గలు. రోజు పూలు విచ్చటము, ఈ పావురాళ్ళు కట్ చేసి కింద పడేస్తున్నాయండి. ఈ కలరే, ఇది ఒక్కటే అలా పడేస్తున్నాయి. ఈ వైట్, పింకు, ఎల్లో కూడా చూపిస్తాను. అదిగోండి కింద నాటానండి. ఇక్కడేమో పింకు, ఎల్లో కింద నాటాను, అవి బాగా పూలు పూస్తున్నాయి. తర్వాత అక్కడ కూడా నాటాను అనమాట అపార్ట్మెంట్లో, అవి కూడా చూపిస్తాను. ఇది వైట్ కలరు. ఇంకా అక్కడ ఉన్నాయి చూద్దాం పదండి.
ఇక్కడ చూసారా రెడ్, మనకి తెలిసిన రెండు ముద్ద మందారం, రెక్క మందారం అంటే అప్పటి రోజుల్లో ఇవి రెండే ఉండేయండి, రెండు రంగులు. ఇప్పుడు రకరకాల రంగులు, లేని రంగు లేకుండా మందారాలలో వెరైటీస్ ఫ్లవర్స్ వచ్చినాయి. మొగ్గలు చూడండి బాగా వచ్చినాయి దీనికి. ఇదే చెట్టు మనకి ఇది ఏంటంటే మార్నింగ్ గ్లోరీ, విపరీతంగా అల్లుకొని ఫ్లవర్స్ వస్తున్నాయి. అది కొంచెం సేపే ఉంటాయి కదా మార్నింగు. ఈ రెండు చెట్లు దీంట్లో ఉన్నాయి. ఇదిగోండి ఇలా ఉంటుంది ముద్ద, పింక్ కలర్ మార్నింగ్ గ్లోరీ. ఇప్పుడు వైట్, మార్నింగ్ వైట్ కలర్లో ఉంటుంది చూడండి ఎంత మంచి వైట్. మధ్యాహ్నానికి పింక్ కలరు, ఈవినింగ్కి డార్క్ పింక్, రకరకాలుగా కలర్స్ మార్చుకుంటూ వెళ్తుంది అనమాట. ఈవినింగ్కి ఇలా డార్క్ పింక్ కలర్లోకి అయిపోద్దండి. అదిగోండి గుత్తులు గుత్తులుగా మొగ్గలు. ఇట్లా ఎక్కడైనా మీకు పత్తి మందారం నర్సరీల్లో కనిపిస్తే ఒకటి తెచ్చి నాటండి. ఇలా చక్కగా కంటిన్యూగా ఇయర్ అంతా పూలు పోస్తూ ఉంటుంది. ఒక 1 మంత్ అలా వదిలేసేస్తే రూట్స్ Compost లోకి స్టార్ట్ అయిపోతాయి. స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు ఈ కవర్ తీసేసేసి చుట్టూతా కొంచెం ఇసుక కలపాలి. తర్వాత ఎండిన పేడ అండి, ఎండిన పేడ వేసేస్తే ఇక తిరుగుండదనమాట. ఈ మొక్కకి ఎన్ని సంవత్సరాలైనా బ్రహ్మాండంగా పూలు పోస్తూ ఉంటుందన్నమాట. ఇదే దీంట్లోనే ఈ కుండలోనే ఉంచేద్దామని చూస్తున్నాను. చూసారు కదా, ముద్ద చాలా అందంగా అనిపిస్తుంది అనమాట. డార్క్ రెడ్ మీకు చూపించాను కదా, ఎల్లో, తర్వాత ఇంకొకటి ఆరెంజ్ ఒకటి, తర్వాత ఈ కనకాంబరం, ఇంకొకటి డార్క్ కనకాంబరం కలరు, డార్క్ రెడ్ ముద్దల్లో ఇవి చాలా అందంగా అనిపిస్తాయి. అందుకే ఇవి కొంచెం నేను మళ్ళీ సెటరేట్ చేసి కొత్త కొత్త కలర్స్ నేను పెట్టబోతున్నానండి మన Garden లో. ఎందుకంటే ఈ మందారాలు ఒక్కరోజున్నా కూడా అవి చూస్తుంటే అంత అందంగా అనిపిస్తుంటుంది. చూడండి ఈ చెట్టు నిండా మొగ్గలు వస్తే ఎంత అందంగా ఉందో చెట్టు. ఇక్కడ ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో, మంచి కలరు. ఇట్లా నర్సరీలో మనం వెళ్తున్నప్పుడు అప్పుడప్పుడు విజిట్ చేస్తూ ఉండాలండి. నర్సరీలో వెళ్తూ ఉంటాను, వెళ్ళినప్పుడు మంచి కలర్ మనకి మన దగ్గర లేని కలర్ ఉందనిపిస్తే తీసుకొస్తూ ఉంటాను. అట్లాగే పండ్ల మొక్కలు కూడా, ఈ ఫ్లవర్ మొక్కలైతే నేను బాగానే కొంటున్నాను, సెలెక్ట్ చేస్తున్నాను, తెచ్చి పెడుతున్నాను అనమాట. మళ్ళీ మొగ్గలు కొంచెం ఫ్లవర్స్ చూసారా, ఈ వెరైటీగా ఉంది ఫ్లవరు. ఇది చెట్టు అయితే నేను విత్తనాలు వేయలేదు, అదే పడి మలిచిందండి. ఫ్లవర్స్ అలా వస్తున్నాయి గుత్తులు గుత్తులుగా.
ఈ మందారం చూస్తే అబ్బా అనాల్సిందే. చూడండి ఎంత అందంగా ఉందో చూసారా. నేను ఒక చిన్న కుండీలోనే నాటానండి ఇది ప్రస్తుతానికి. అదిగోండి చిన్న కుండీలో నాటి అలా వదిలేసాను. మన దగ్గరకు వచ్చిన తర్వాత ఈ పూలండి చాలా అందంగా అనిపిస్తుంది కదా. ఇదిగో మొగ్గలు స్టార్ట్ అయినాయి. చాలా బాగుందండి మొక్క మాత్రం, గ్రోత్ కూడా బాగుంది. చాలా ఇక బాగా పూలు పోస్తాయి. ఎన్ని వెరైటీస్ మందారాలు చూపిస్తున్నాను కదా, ఉన్నది ఒక్కరోజు అయినా ఆ అందమే వేరండి.
ఈ మందారం చూసారా, డార్క్ రెడ్ కలరు, ఎంత పెద్ద ఫ్లవరో. ఇది మనకి Garden లో చాలా పెద్దగా అయిపోతే నేను గ్రౌండ్లో పెట్టానండి, నేలలో పెట్టాను. అది చాలా బాగా పూలు పోస్తుంది. ఇక్కడ ఒక మొక్క నాటాను. అసలు ఎన్ని పూలు, రోజు 2-3 పూలైనా కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట. అదిగోండి చాలా బాగుంది కదా, డార్క్ రెడ్ కలర్లో ముద్ద. ఈ కలర్ చూసారా, మంచి ఎల్లో, అదొక రకమైన ఎల్లో అనమాట. పచ్చి పసుపు కట్ చేస్తే ఎలా కలర్ అనిపిస్తుందో అలాంటి పసుపు కలర్ అండి. కలర్ షేడులు అలా కనిపిస్తుంది. అదైతే వెరైటీగా ఉందన్నమాట. అదిగోండి ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది ఈ కలరు, అసలు రియల్ కలర్ అనమాట. చాలా బాగా అనిపించింది. అందుకే ఈ మొక్క తీసుకున్నాను. ఇంకా నాటలేదండి, ఇది నాటాలి. ఓకేనా.